ఇప్పుడు సీతాఫలం కాయలు కాలం కదండి. బజార్కి వెళ్ళి కాయలు అయితే తీసుకొచ్చినాము. ఈ కస్టర్డ్ యాపిల్ వచ్చి 1 కిలో 80 రూపీస్ అంట. మేము ఇంకా హాఫ్ కిలో అయితే తీసుకొచ్చుకున్నాము. అన్నీ మాగిపోయిండే చూడండి, మాగిపోయినట్టు తీసుకొచ్చినాము. ఇంకో వచ్చేటప్పుడు అన్ని ఈ విధంగా నలిగిపోయినాయి మొత్తము. ఎందుకంటే ఇవి కింద పెట్టేసి పైన ఎర్రగడ్డలు వేసినాము, ఇంకా అన్నీ నలిగిపోయినాయి. నలిగిపోయినటువన్నీ తినేసినాము మేమైతే. ఇదిగోండి. ఇంకా ఇవి వచ్చి మా పాపకు సంబంధించిన వస్తువులు. కొన్ని బుక్స్ అయితే తీసుకొచ్చినాము. కాపీ రైటింగ్ బుక్స్ 2, తర్వాత టేబుల్స్ ఉంటాయి కదా, ఆ టేబుల్స్ బుక్ అయితే ఒకటి తీసుకొచ్చినాము. ఇవి వచ్చి చాక్ పీసులు. ఇవి ఎలా ఉన్నాయో చూడండి లోపల. ఆలు తర్వాత ABCDలు ఉండే కాపీ రైట్స్ అయితే తీసుకొచ్చినాం మేము. ఇదిగోండి, ఇవైతే ఆలు ఇలా ఉంటాయి. ఆల్రెడీ మా అమ్మాయి రాస్తుంది, ఇంకా ఇవే 10 సార్లు రాయడం వల్ల ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుంది అనేసి ఈ బుక్స్ అయితే తెచ్చినాము. చిన్న బుక్సే, ఇవి రాస్తే చాలే, ఇంకా తర్వాత కావాలంటే వేరే పెద్దవి తెచ్చుకుందాం అనేసి చిన్నవి అయితే తెచ్చినాము. ఇవేంటివి? పెన్సిలు, కవర్ ఉంది. ఇవి వచ్చి బలపాలు. ఎరేజర్ ఉన్నింది దీంట్లో, ఎరేజరు అదండి, ఎరేజర్ అంది, రబ్బరు అంది. అదే తే తే ఇటు. ఇదిగోండి రబ్బరు, ఎరేజరు, పెన్సిలు, స్కెచ్లు తెచ్చినామేవి నాన్న? స్కెచ్లు అదండి, స్కెచ్లు అంది తీసేయాలనా? ఇవైతే స్కెచ్లు అండి. ఇదిగోండి, ఇవి చాలా తక్కువే పడినాయి మాకైతే, 50 రూపీస్ అంట, 15 రూపాయలే. చిన్నవే, పిల్లల చేతికి పట్టుకోవడానికి బాగా కంఫర్ట్గా ఉంటాయనేసి అవి అయితే తీసుకొచ్చినాము. నోట్లో పెట్టుకోకుండా కొరకాకు, ఓకేనా? కట్ చేయాలి ప్రతిదీ మనం. నోట్లో పెట్టుకుంటే ఇన్ఫెక్షన్ వస్తుంది, సరేనా? కట్ చేయాలి. అదో ఓపెన్ చేసినాంలే, చూపెట్టి చూద్దాం. అది ఓపెన్ అయితే చేసేసింది. ఇవన్నీ మా అమ్మాయి కోసం అయితే తెచ్చినాము.
ఇవి ఇవి
ఏంటివి అవి? స్కెచ్లునా?
చేస్తున్నా.
కలర్స్ కొట్టేది. ఇప్పుడు కప్పు ఉంది కదా ఇక్కడ, ఆ కప్పుకి కలర్స్ కొట్టు. వీటిని ఏమంటాం చెప్పు?
వీటిని కెచ్చులు.
స్కెచ్లు. అట్లా కలర్స్ కొట్టేది, ఓకేనా?
ఓకే.
జాగ్రత్తగా అయితే పెట్టుకో అన్నీ.
లైన్లో కాదు, ఇట్లా లోపల పెట్టు, లోపల. అది అట్లా కొట్టాల.
బయటనే కాదు.
ఒకటే కాదు. అట్లా స్కెచ్లు మార్చి మార్చి అట్లా కొట్టాలి. ఇప్పుడు ఏదైనా డ్రాయింగ్ వేస్తాం కదా బొమ్మ, ఆ బొమ్మకు కొట్టేది రంగు. చవితి కాబట్టి కంకులు, సీతాఫలము, ఇంకా వచ్చి ఎలక్కాయలు ఇవన్నీ అయితే వస్తాయి వినాయక చవితికి అంతా. ముఖ్యంగా మనం వినాయకునికి ఎలక్కాయలు, కంకులు ఎక్కువ పెడతారు. చూడండి, కంకులు తీసుకొచ్చినాము. ఈ 50కి వచ్చి 6 ఇచ్చినారు. ఇంకొకటి ఎక్స్ట్రా ఏంటంటే ఇంకా ఇంకొకటి ఎక్స్ట్రా ఇచ్చినారు. ఇవన్నీ టమాటాలు.